నమస్తే అందరికీ, ఎట్లున్నారు? అంతా మంచిగా ఉన్నారా? Welcome back to our channel Leyansh World. ఈరోజు మేమైతే హైదరాబాద్ dum biryani అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఎట్లా చేసినామో మీరు కూడా చూడాలి.
ఒక పెద్ద బౌల్ తీసుకొని 1 కేజీ చికెన్ తీసుకోవాలి. అందులో ఒక చెంచా అల్లం పేస్ట్, 2 గంటల కారం, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ జీలకర్ర పొడి, 2 స్పూన్ల ఉప్పు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, biryani పువ్వు, 4 ఇలాచీలు, 10 లవంగాలు, 2 దాల్చిన ముక్కలు, ఒక మరాఠీ మొగ్గ, ఒక కప్పు పెరుగు, ఒక ఫుల్ నిమ్మకాయ పిండుకోవాలి. అలాగే ఒక చెంచా ధనియాల పొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ముక్కలన్నీ మసాజ్ చేసుకుంటా కలుపుకుంటే ముక్కలకి మంచిగా మసాజ్ పట్టి ముక్క టేస్టీగా ఉంటుంది. ఇవి మంచిగా కలుపుకున్న చికెన్ని ఒక 3 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఇప్పుడు biryani రైస్ ఉడికించుకోవడానికి ఒక పెద్ద గిన్నె పొయ్యి మీద పెట్టుకొని సగం ఎక్కువ వాటర్ వేసుకోవాలి. అందులో గరం మసాలా అన్నీ వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం నెయ్యి వేసుకొని మరిగించుకోవాలి. నీళ్ళు మరుగుతున్నప్పుడు ఒక గంట ముందు నానబెట్టిన బాస్మతి రైస్ వేసుకోవాలి. 70% ఉడికించుకోవాలి. ఎక్కువ ఉడికితే biryani మెత్తగా వస్తుంది. సో కొంచెం పలుకుంటే టేస్ట్ బాగుంటుంది. 70% ఉడికిన అన్నంని పక్కన పెట్టి అదే స్టవ్ పై మనం మ్యారినేట్ చేసిన చికెన్ పెట్టుకొని దానిపైన ఫ్రై ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకొని మనం ఉడికించుకున్న రైస్ లేయర్స్గా వేసుకోవాలి. లాస్ట్లో పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, నెయ్యి, నిమ్మకాయ పిండుకొని టిష్యూ పేపర్స్తో కానీ గోధుమ పిండితో కానీ దమ్ చేసుకోవాలి. మంట సిమ్లో పెట్టి 20 మినిట్స్ దమ్ చేసుకుంటే మన yummy yummy Hyderabad special dum biryani ready.
ఇంకెందుకు లేట్, మన ఛానల్ మొదట చూస్తున్నారా? అయితే జల్దీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పనిసరిగా లైక్ చేయండి. లైక్ చేయకపోతే ఏం చేస్తానో తెలుసు కదా, ఇచ్చా. ఇలాంటి మరిన్ని మంచి మీ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching. చెప్పడం మర్చిపోయా, biryani ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. వెళ్ళొస్తా, బాయ్ అందరికీ.